హాయ్ అండి, Sri'sకి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను వాము బిస్కెట్స్ చేశానండి. అసలు ఇవి చాలా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా ఇవి బాగుంటాయండి. మనం బయట నుండి తెచ్చుకోకుండా ఇంట్లోనే హైజీనిక్గా చక్కగా చేసేసుకోవచ్చు. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా. చేయడం కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ వాము బిస్కెట్స్ ఎలా చేసిన ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం ఇప్పుడు వాము బిస్కెట్స్ చేసుకోవడానికి ఇలా ఒక కప్పు మైదా తీసుకోండి. ఒక స్పూన్ వాము వేసుకోండి. రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోండి. చక్కగా కలిపేసేసుకుని కొంచెం నెయ్యి వేసుకోండి ఇందులో. ఇది నెయ్యేనండి, కరగబెట్టాను. చూసారా, నెయ్యి ఇది కరగబెట్టాను. ఈ ప్లేస్లో మనం నూనె వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం డాల్డా అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇలా బాగా కలిపేసేసేయండి, పిండిలో కలిసిపోయేటట్టుగా. ఇలా రబ్ చేస్తున్నట్టుగా, ఇలా పిసుకుతున్నట్టుగా, రబ్ చేస్తున్నట్టుగా కలపండి. ఈ నెయ్యి అంతా ఆ పిండిలో కలవాలి బాగా. చూసారా, ఇట్లా అంటే మనం ఉండలాగా అవ్వాలి పిండి. మీకు ఉండలాగా అవ్వకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. మరి ఎక్కువ ఎక్కువ పోసుకోకండి, కొంచెం పోసుకుంటూ చక్కగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మన చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది, అంతే. ఇలా కలిపేసుకుని పైన కొంచెం నెయ్యి రాయండి, ఎండిపోకుండా ఉంటుంది. పెట్టేసేసి పైన మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేద్దాం. ఇలా ఒక బౌల్లో 2 స్పూన్ల ఆయిల్ తీసుకోండి. చూసారా, 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులో 1 స్పూన్ మైదా పిండి వేసుకోండి. ఒక స్పూన్ కూడా వద్దులేండి, కొంచెం తగ్గించేసుకోండి. వేసుకుని ఇది బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. చూసారా, ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇది చూద్దామండి. ఇది బాగా ఒకసారి కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా 5 భాగాలుగా చేసుకోండి పిండిని. అన్నీ సమానంగా ఉండేట్టు చూసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకోండి.
ఇది మైదా పిండి కదా, మనం చేస్తుంటే మళ్ళీ దగ్గరకు వస్తూ ఉంటుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా ఓర్పుగా చేసుకోండి. ఇలా చేసేసి దీన్ని ఒక ప్లేట్లో పెట్టేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చేసుకుందాం. దీనికి పైన పిండి ఏమీ వేయనవసరం లేదండి, ఇలా చేసేసేయచ్చు. ఇదిగోండి, ఇంత పలచగా చేసుకోండి చాలు. చూసారా, ఇంత పలచగా చేసుకుంటే చాలు. ఇప్పుడు దీని మీద మనం ఇది తయారు చేసుకున్నాం కదా, ఆయిల్లో మైదా పిండి వేసి కలిపాం కదా, ఇది దీని మీద ఇలా పెట్టేసేయండి. ఇదంతా చక్కగా పూసేయండి. దీని మీద మొత్తం ఈక్వల్గా నీట్గా పూసేయండి. ఇప్పుడు దీని మీద మనం ఇందాక చేసుకున్నాం కదా, ఈ చపాతీని తీసుకొచ్చి దీని మీద పెట్టేసేయండి. దీనికి ఇలా సమానంగా ఇలా వచ్చేటట్టుగా సెట్ చేసేయండి. ఇలా ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇంకో చపాతీ చేసేసుకుందాం. ఇదిగోండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని ఇప్పుడు దీని మీద ఇది మనం రెడీ చేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో మైదా పిండి వేసి ఇది దీని మీద పూసేయండి చక్కగా. పూసేసి ఇందాక మనం అతికించుకున్నాం కదా రెండు ఒకదానికొకటి, అది తీసుకొచ్చి దీని మీద వేసేయండి. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఇది ఇట్లా పూసేయండి. ఇలా పూసి ఇలా పెట్టేసేయండి. మళ్ళీ దీని మీద ఈ కొంచెం ఉంది కదా, ఇది ఇలా వేసేయండి. కొంచెమే కలుపుకోండి, ఎందుకు అనవసరంగా ఊరికూరికి ఇంత ఇంత కావాలంటే ఇది మళ్ళీ కలుపుకోవచ్చు. మొత్తం నీట్గా పూసేయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇది కూడా దీని మీద వేసేయండి ఇంకో చపాతీ. మనం మొత్తం 5 చపాతీలు చేసుకున్నాం. ఇప్పుడు దీని మీద ఇలా పిండి చల్లేసేయండి. ఇంకా ఆయిల్ దీని మీద ఇంకా ఆయిల్ వద్దులేండి, ఇలా మడతేసేయండి. దీన్ని మళ్ళీ ఇటు సైడ్ ఇలా మడతేసేయండి.
దీన్ని చపాతీలాగా చేసేద్దాం. మరి గట్టిగా ఒత్తిపెట్టి చేయకండి, పొరలన్నీ పోతాయి. ఇదిగోండి, ఇలా చేసేసుకుని ఈ సైడ్స్ ఉన్నాయి కదా, ఇవి తీసేయండి. ఇప్పుడు వీటిని చక్కగా ఇలా కట్ చేసుకోండి. ఈ మందంలో కట్ చేసుకోండి. చూసారా, ఇలా ఈ మందంలో కట్ చేసుకోండి. చూసారా పొరలు పొరలు ఎలా కనిపిస్తున్నాయో మనకి లేయర్స్ లాగా. ఇలా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టబాకండి, సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి ఇవి వేయించుకోవాలి సన్నటి మంట మీద. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఇవి వేసేసుకుందాం. ఇలా వేయగానే ఏం కదిలించవాకండి, వాటిని అవే పైకి వస్తాయి చిన్నగా. చూసారా, చిన్నగా వాటిని అవే పైకి వస్తున్నాయి. ఇప్పుడు అన్నీ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు కదిలించండి. అన్నీ వెనక్కి టర్న్ చేయండి. లోపలికి ఇలా అంటూ ఉండండి ఈ బిస్కెట్స్ని, అప్పుడు పొరలు పొరలుగా చక్కగా వస్తాయి. ఇవి మంచి కలర్ వచ్చేసినాయండి. చూసారా, ఈ కలర్ రాగానే తీసేయండి. ఇంకా అవి తీసిన తర్వాత కూడా ఆ వేడికి ఇంకొంచెం కలర్ వస్తాయి, అందుకని ఈ కలర్ రాగానే తీసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి ఇవి వేగానే మాడిపోతాయి, అందుకని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు వేసుకుందాం. ఆయిల్ కొంచెం చల్లారిందండి. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. సిమ్లోనే పెట్టుకోండి. ఇలా అన్నీ పైకి వచ్చిన తర్వాత ఇలా అనండి నూనెలోకి కొంచెం అట్లా అంటూ ఉంటే మనకి చక్కగా మొత్తం కాలుతాయి. ఈ పొరలు పొరలుగా కూడా విచ్చుకుంటాయి చక్కగా.
చక్కగా మీ పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఒక 4 చపాతీలు చేసి ఇలా కట్ చేసేసి ఇలా చేసేయండి. హ్యాపీగా తినేస్తారు. మీ పిల్లలకి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు చక్కగా. చూసారా, ఈ కలర్ రాగానే తీసేయండి. చూసారా, ఇలా మంచి కలర్ రాగానే తీసేయండి. ఇవి తీయగానే కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి. చల్లారిన తర్వాత అసలు క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా ఉంటాయి. ఇంతేనండి, వామ్ బిస్కెట్స్ చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. అసలు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయండి. మనకి ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అంత బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగా వచ్చినాయో. చూసారా, పొరలు పొరలుగా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా ఉంటాయండి. చూసారా?